hi అండి, welcome back to my channel. తెల్లవారు లేస్తే చాలు ఉరుకులు పరుగులు జీవితం. ముఖ్యంగా ఆడవారికి ఉదయం లేచిన నుండి నైట్ పడుకునే వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. వర్కింగ్ ఉమెన్ అయినా హోమ్ మేకర్ అయినా ఎవరికి ఉండవలసిన పని వాళ్ళకి ఉంటుంది. మరి ఉదయం నుంచి రాత్రి వరకు ఏదో ఒక పనిలో బిజీగా ఉండే ఉమెన్ తన కోసం కూడా తను టైం స్పెండ్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఉదయం లేవాలి, టిఫిన్ రెడీ చేయాలి, పిల్లలకి రెడీ చేసి స్కూల్కి పంపించాలి, వాళ్ళకి క్యారేజ్ వండి పెట్టాలి, భర్తకు క్యారేజ్ పెట్టాలి, వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లో పనంతా చేసుకోవాలి, మళ్ళీ నైట్కి ఏం వండాలి అని రోజు ఇదే ఆలోచనలో కాకుండా జీవితం అంటే ఇంతేనా అనేలా కాకుండా ఉండాలంటే మనలో మార్పు రావాలి. ఆ మార్పు మనలో రావాలంటే ఏం చేయాలనే పాయింట్కి వస్తే చాలామంది womens ఇలా ఖాళీ లేకుండా టెన్షన్స్తో పనిచేయటం వలన ఆ పని ఇంకా అవ్వలేదు, త్వరగా చేయాలి, అయ్యో ఇది మర్చిపోయాను, త్వరగా చేయాలి, ఇంకా పని పూర్తి కాలేదు, ఇంత టైం అయింది అని చాలామంది womens కి ఇదే ఫీలింగ్ ఉంటుంది. ఇలా టెన్షన్స్ పడుతూ పని చేయటం వలన చాలామంది womens స్ట్రెస్కి గురై వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా టైంకి తినకపోవటం, ఏవేవో ఆలోచిస్తూ ఉండటం వలన చాలా వరకు womens బరువు పెరిగిపోతూ ఉంటారు. దేవుడు మనకి ఇచ్చిన ఈ చిన్న లైఫ్ని మనకు వీలైనంతలో మన లైఫ్ని మనం ఎంజాయ్ చేయటంలోనే ఉంది అసలైన ఆరోగ్యం. ఈ ఉరుకులు పరుగులు జీవితంలో టైం సెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉండి తీరాలి. గడిచిన కాలాన్ని ఎవరూ తీసుకొని రాలేరు. సో రేపటి గురించి ఈ రోజే ఆలోచించుకుంటే రేపు అన్నది మనకి సింపుల్గా ఉంటుంది. దీనికోసం మనం ఒక టైం టేబుల్ని పాటించాలి. ఉదయం నుండి నైట్ వరకు ప్రాపర్గా ఉండేలా ఒక టైం టేబుల్ పెట్టుకుంటే మన పని ఈజీ అవుతుంది. మన కోసం మనకి టైం కూడా దొరుకుతుంది. ఉదయం త్వరగా లేచే అలవాటు ఉంటే మంచిది. ఎందుకంటే అందరికంటే ముందు మనం లేవటం వలన మన పని మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. మార్నింగ్ వర్కౌట్ చేయాలన్నా లేకపోతే ఇంట్లో పనులు త్వరగా అవ్వాలన్నా ఎవరు మనల్ని డిస్టర్బ్ చేయని బెస్ట్ టైం ఏదంటే ఎర్లీ మార్నింగ్ లేవడం. నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే ఈరోజు ఏం చేయాలనుకున్నారో నిన్ననే డిసైడ్ అవ్వటం మంచిది. అప్పటికప్పుడు అనుకోవడం వలన త్వరగా అరేంజ్ చేసుకోలేం. ముందే డిసైడ్ అవ్వడం వల్ల రేపటివి ఈరోజే అరేంజ్ చేసుకుంటే టైం అనేది సేవ్ అవుతుంది. అందరితో కలిసి తినటానికి వీలైనంత వరకు ట్రై చేయండి. ప్రతిరోజు టైంకి తినడం అనేది అలవాటు చేసుకుంటే మన ఆరోగ్యం అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బరువు కూడా పెరగకుండా ఉంటుంది. నెక్స్ట్ వంట చేసేటప్పుడు చాలామంది వేరే పనులు లైక్ ఇల్లు ఊడవటం, బట్టలు సర్దటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. చేయకూడదని రూల్ ఏమీ లేదు, కానీ వంట చేస్తూ అలా వేరే పనిలో పడి వంటను మర్చిపోతే అది మాడిపోవటం లేక ఎక్కువగా కుక్ అయిపోవడం వంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. సో మనం ఏ పని చేస్తున్నామో దానిపైనే కాన్సన్ట్రేషన్ ఉండేలా చూసుకోవాలి. ఆ పని ఇంకా అవ్వలేదు, ఈ పని ఇంకా అవ్వలేదు అనుకుంటే ప్రజెంట్ మనం చేసే పనిపై ఎఫెక్ట్ పడచ్చు. నెక్స్ట్ ఖాళీ దొరికితే చాలు చాలామంది ఫోన్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. మీరు ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూ టైం తెలియకుండానే టైం అయిపోతుంది. సో ఫోన్ చూడటానికి కూడా ఒక టైం పెట్టుకోండి. అవసరమైతేనే తప్ప ఫోన్ జోలికి వెళ్ళొద్దు.
ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. మీకు పెళ్లి కాకముందు మీరు ఏమైతే చేయాలని ఆగిపోయారో అది మీరు పెళ్ళైన తర్వాత మీకు టైం దొరికినప్పుడు, ఎప్పుడు టైం దొరుకుతుందో అప్పుడు వాటిపై ఇంట్రెస్ట్ చూపించండి. చాలామందికి చదవటం ఇష్టం. టైం దొరికినప్పుడు మీ స్టడీపై కాన్సన్ట్రేషన్ పెట్టండి. లేదంటే ఏదైనా మంచి బుక్స్ చదవండి. ఇంకొందరికి పెయింటింగ్ అంటే ఇష్టం, మరికొందరికి టైలరింగ్ అంటే ఇష్టం, బ్యూటీషియన్ ఇష్టం, ఎంబ్రాయిడరీ చేయడం ఇష్టం. లేదంటే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి అందరికీ ఉపయోగపడే వీడియోస్ని పెట్టండి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ అనేది ఉంటుంది. మనకు నచ్చిన పని మనం చేయటంలోనే ఉంది అసలైన ఆనందం. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే చాలామంది పని ఒత్తిడిలో పడి తమ పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవడం మర్చిపోతూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళు మీతో, మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ఒక టైం అనేది పెట్టుకోండి. మన పిల్లల భవిష్యత్తుకు మనమే బాధ్యులం. వాళ్ళకు మంచి విషయాలు చె ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఆడవాళ్ళు ఖాళీ దొరికితే చాలు బయట వాళ్ళతో మాట్లాడటానికి చూస్తూ ఉంటారు. అలా మాట్లాడటం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ముందు మనతో మాట్లాడే వ్యక్తుల స్వభావం మంచిదో కాదో తెలుసుకొని వాళ్ళతో అవసరమైన మాటలు మాత్రమే మాట్లాడటం మంచిది. మీ ఇంట్లో విషయాలు వీలైనంత వరకు బయట పెట్టకపోవడమే మీకు మంచిది. వాళ్ళు మీతో చనువుగా ఉన్నారని అన్నీ చెప్పేస్తే నష్టపోయేది మనమే. ఇంకొక విషయం ఏంటంటే మన ఆడవాళ్ళకి ఉండే అతిపెద్ద ప్రాబ్లం ఎవరో మనల్ని ఏదో అన్నారని, మనం తప్పు చేయకపోయినా సరే వాళ్ళు మనల్ని అన్నారనే బాధతో ఉండి ఏదేదో ఆలోచించి మనసు పాడు చేసుకుంటూ ఉంటాం. దానివలన మనం మాత్రమే నష్టపోతాం. సో ఎవరో ఏదో అంటే మనకు అనవసరం. ఎప్పుడైతే నువ్వు ఇతరుల మాటలను పట్టించుకున్నావో మీ ఆరోగ్యాన్ని మీరే పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. అన్నింటికన్నా మించింది మన ఆరోగ్యంపై మనం శ్రద్ధ చూపాలి. మనం బాగుంటేనే పిల్లలు, భర్త బాగుంటారని ఆలోచించాలి. నైట్ అన్ని పనులు త్వరగా ముగించుకొని నైట్ ప్రశాంతంగా పడుకుంటే చాలు. మీ డేని ఈజీగా మార్చుకోవటం మీ చేతుల్లోనే ఉంది. అలాగే మీ ఆరోగ్యం కూడా మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియోలో చెప్పిన అన్ని విషయాలు మీరు గుర్తుపెట్టుకొని పాటించినట్లయితే మీలో మార్పు మీరే చూసి ఆశ్చర్యపోతారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.